Common man voice మీ nandam. ఈరోజు దేశంలో చట్టాలన్నింటినీ మార్పు చేసేసి భారతీయత్వాన్ని దాంట్లో చూపిస్తున్నాం చట్టంలో అని చెప్పి చెప్పుకురావడం చాలా పాలిష్డ్గా ఈ చట్టాల్ని ప్రజలకు అనుకూలంగా మారుస్తున్నామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చెప్పుకొస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ చట్టాలన్నీ కూడా చాలా ప్రమాదకరంగా ఉంది. బ్రిటిష్ వాళ్ళ కాలం కంటే కూడా ఈ రోజు ఈ ఈ చట్టాలు ప్రజల్ని వేధించడానికి, పోరాడే వాళ్ళ పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరించడం చేస్తుందని చెప్పి ఆ ఈ చట్ట భారతీయ న్యాయ సంహిత పేరుతో ప్రజల్ని హింసించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి నాయకులంతా ఈరోజు చెప్పుకొస్తున్నారు. ఆ విషయం మీద ఈరోజు ఇక్కడ సదస్సు నిర్వహించడం జరిగింది. ఆ విషయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా నిపుణులుగా ఉన్న వారు ఈ సదస్సుకి హాజరయ్యారు. ఈ సందర్భంలో సిఐటియు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న నరసింహరావు గారు ఈ సదస్సులో హాజరయ్యి మాట్లాడినారు. ఆయన మన సీఎం వాయిస్ నందంతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ సార్తో అడిగి కనుక్కుందాం. సార్, ఇప్పుడు ఈ చట్టాలంతా కూడా మామూలు ప్రజలకు ఇబ్బంది, అదేవిధంగా కార్మికుల సంఘాలకి వీటన్నిటికి కూడా ఇబ్బంది అని చెప్పి చెప్పుకొస్తున్నారు నిపుణులు. మీరు కూడా అదే పనిగా ప్రచారం చేస్తున్నారు. ఏం ప్రమాదం వచ్చిందని?
కార్మిక వర్గం పోరాటాలు చేస్తేనే తమ హక్కులు సాధించుకుంటారు.
అవును సార్.
ఆ పోరాటాలు జరగకుండా చేయాలని ప్రభుత్వాలు నిర్బంధాన్ని ప్రయోగిస్తారు. ఇది వరకు ఉన్నదానికంటే ఉదాహరణకి మనం సెక్షన్ నూట నలభై నాలుగు పోలీస్ సెక్షన్ థర్టీ ప్రకారం పర్మిషన్లు ఇవ్వడం లేదు. ఇవ్వకపోయినా మనం చేస్తాం అంటే చట్టం ఉల్లంఘిస్తాం. చట్టం ఉల్లంఘిస్తే ఇదివరకు మనకు బెయిల్ రావడానికి పదిహేను రోజుల్లో బెయిల్ ఇవ్వాలి. ఇప్పుడు దాన్ని నలభై రోజులకి అరవై రోజులకి పెంచారు. ఎప్పుడైతే విచారించడానికి టైం అని అన్నారో అప్పుడు దాకా వాడు కస్టడీని కూడా పెంచేయచ్చు. అందుకనే పోలీస్కి పరిమితమైన అధికారాలు ఇచ్చారు. ఈ చట్టాల్లో చేసింది ఏమంటే పోలీసులకి మేజిస్ట్రేట్ అంటే ట్రయల్ విచారించేదానికే కాకుండా మామూలుగా అరెస్టులు చేయడం, జైల్లో ఉంచడం ఎన్ని రోజులు అనేటువంటి దాన్ని గతానికి ఇప్పటికీ గతంలో పదిహేను రోజులు ఉన్నది ఉదాహరణకి నలభై రోజులు పెంచారు.
అంటే జడ్జిమెంట్ పోలీసులు ఇచ్చేస్తారా?
ఆ పోలీసు వాళ్ళు పొడిగించేదానికి అధికారం ఎప్పుడైతే చట్టంలో ఉందో పోలీసు వాళ్ళే ఇది పొడిగించేది, జడ్జి దాకా వెళ్ళక.
ఓకే.
అందుకని ఆటోమేటిక్గా వీళ్ళు మాకు కావాలంటే పర్మిషన్, వీళ్ళు ఇంకా అరెస్ట్లో ఉండాలంటే ఆటోమేటిక్గా జడ్జి దాన్ని దాన్ని కొనసాగించేటువంటి పని చేస్తారు.
రాజకీయ నాయకులు ఏం చెప్తే అది వింటారు కదా పోలీసులు.
ఆ విధంగా మీ ఇదివరకు ఎవిడెన్స్ చట్టంలో పోలీసు వాళ్ళ దగ్గర ఇచ్చే స్టేట్మెంట్ చెల్లదు, జడ్జి దగ్గర ఇస్తేనే ఆ స్టేట్మెంట్ చెల్లదు.
వెళ్తుంది.
ఇప్పుడు పోలీసు వాళ్ళకు కూడా అధికారం ఇచ్చారు. ఆ విధంగా సాక్ష్యం వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి దానికి కూడా అధికారం ఉంది.
ఏ అది కూడా చెల్లుతుంది అనేది ఎప్పుడైతే ఉందో ఇంక దాన్ని పోలీసు వాళ్ళు తన్ని స్టేట్మెంట్ రాయిస్తారు. కానీ అయినా కానీ నువ్వు స్టేట్మెంట్ ఇచ్చావు కాబట్టి నువ్వు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం నువ్వు తప్పు పని చేశావు, దొంగతనం చేశావు, అవతల వాడిని కొట్టావు అని నీతోటే రాయించి దాన్ని పోలీసు వాళ్ళ స్టేట్మెంట్గా రికార్డ్ చేసి అది దాని ప్రకారం నీ మీద శిక్ష వేయచ్చు.
మామూలుగా బ్రిటిష్ వాళ్ళ చట్టాలే చాలా ప్రమాదకరం అనుకున్నాం కదా, అసలు ఈ చట్టాలు అంతకంటే ప్రమాదకరం అంటా ఉంటారు ఎట్లా?
అదే ఇప్పుడు అన్లాఫుల్ యాక్టివిటీస్ అనే పేరుతోటి సంవత్సరాల తరబడి జైల్లో ఉంచారు. అవి మనం చేసేటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసే వాటిని ఇది చట్ట వ్యతిరేకంగా చేశారు అని రెండు సార్లు రెండు కేసులు పెడితే మిమ్మల్ని దీని కింద మూడోసారి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంచుకోవచ్చు. నువ్వు దాన్ని కావాలని ఇతను కావాలని నిరంతరం చేసేటువంటి వ్యక్తిగా ముద్ర వేస్తారు. అందుకని అప్పుడు రౌడీలాగా మనం ట్రీట్ చేసి చేతులకు బేడీలు కూడా వేసి
అంటే రేపు భవిష్యత్తులో చట్టాలు గిట్ట అంటే మనం
అవమానించవచ్చు. అవమానం అవమానం వీళ్ళు సమాజం కోసం చేసిన, కార్మిక వర్గం కోసం చేసిన వీళ్ళని కూడా పెద్ద నేరస్తులాగా డెకాయిటీలాగా చిత్రించవచ్చు.
సంఘం పెట్టినా కానీ
సంఘం పెట్టేదాన్ని సంఘం సంఘం పెట్టడం కాదు, సంఘం పెట్టడం నేరం కాదు. కానీ ఒక నేరం చేశారని వాడు కేసు పెడితే అది అందులో నేరం చేశాడా లేదా వేరే విషయం. ఆ రకంగా రెండు సార్లు కేసులు పెడితే మూడోసారి వీళ్ళని తీవ్రమైనటువంటి నేరస్తుడిగా పరిగణించవచ్చు. నీకు చేతులకు బేడీలు కూడా వేసి నడిపించవచ్చు. ఆ విధంగా అవమానించవచ్చు. ఆ విధంగా కార్మిక నాయకుల మీద మరింత అన్యాయంగా కేసులు పెట్టేదానికి అవకాశాలు అనేటువంటి కల్పించారు. ఆ విధంగా పోలీసులకు అపరిమితమైన ఇచ్చారు. అలాగే అది సాక్ష్యం చట్టం, ఎవిడెన్స్ యాక్ట్ గతంలో ఉన్నది, దాంట్లో కూడా ఇటువంటిది రావడం వల్ల చాలా నష్టకరమైనది. ఆ విధంగా అన్ని రూపాల్లో కూడా అలాగే ఆర్ఎస్ఎస్ మీద ఉన్నటువంటి వాటిని తొలగించారు. లించింగ్ అనేటువంటిది అత్యంత కిరాతకంగా చిత్రహింసలు పెట్టి చంపేటువంటిది ఈరోజు ముస్లిమ్స్ మీద, మైనారిటీస్ మీద, మహిళల మీద యూపీలో చాలా కేసులు ఉన్నాయి. ఏవి అన్ని నగ్నంగా దాని మీద రిజిస్టర్ అయింది. అది ఆ పద్ధతిని ఎత్తేశారు. ఆ విధంగా జరిగినా కూడా అది మతంగా చేసినటువంటి దానిగా ఎక్కడా చట్టంలో కనపడదు, ఎత్తేశారు. అలాగే మారణాయుధాలతో ఆర్ఎస్ఎస్ కవాతు చేయొచ్చు, మేము మారణాయుధాలతో ఎవరినైనా చంపేస్తామని హెచ్చరిక చేయొచ్చు. కానీ ఆ చేసేదాన్ని గతంలో దాన్ని రద్దు చేసి ఉంది. కానీ ఇప్పుడు మళ్ళా దాన్ని పునరుద్ధరించి వాళ్ళు ఇష్టం చేయొచ్చు.
చట్టం చేతుల్లో చేతుల్లోకి తీసుకున్నారు.
వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం అనేది జరిగింది. అందుకని ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఏ నేరం చేసినా చెల్లుద్ది. మిగిలిన వాళ్ళు సాధారణ కార్మికులైనా ప్రజలైనా కష్టం చేసేవాడైనా కార్మికుడైనా వీళ్ళ మీద మాత్రం లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి నేరాలు పెట్టడానికి మోపడానికి అవకాశం కల్పించారు. ఇది బీజేపీకి అనుకూలమైనటువంటి, కార్పొరేట్లకి ధనవంతులకి కార్మికుల మీద ఇబ్బందులు పెట్టేవాడికి అనుకూలమైనటువంటి చట్టాలు.
కార్మికుల మీద నిర్బంధం ప్రయోగిస్తారు ఈ చట్టంతో అని చెప్పుకొస్తున్నారు కదా, అది ఎట్లా ఏమనేది అర్థం కావడం లేదు.
అంటే కార్మిక కార్మికుల మీద పోలీసు వాళ్ళకి అధికారాలు ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు కార్మికులు నువ్వు ఒక సమ్మె చేస్తావు, నువ్వు సమ్మె చేస్తావు, సమ్మె చేయకూడదు యజమానికి, అందుకనే నువ్వు సమ్మె చేయకూడదు, ఇక్కడ ఉండకూడదు అంటారు. కాదు మేము ఇక్కడ ఉంటామంటాం అంటే నువ్వు నేరం చేసినట్టే, పోలీసు వాళ్ళు నువ్వు నేరం చేసావని నేను జైలుకు పంపిస్తాను. ఆ విధంగా నువ్వు ఏ పోరాటం చేసినా ఆ పోరాటాన్ని అణిచేదానికి ఏదో పద్ధతుల్లో పోలీసు వాళ్ళకి అపరిమితమైన అధికారాలు ఇచ్చారు కాబట్టి ఆ రకంగా కార్మికుల మీద ఆటో వాడు ఆటో నువ్వు పక్కన ఆపావు, నీ పార్కింగ్ ప్లేస్ ఇక్కడ ఉండడానికి లేదు అంటే, లేదండి నేను పక్కన ఇంకెక్కడ నిలుపుకుంటాను, ఇదే ప్లేస్ ఉంది, ఈ కొంచెమే ఉంది, ఇక్కడ నిలుపుకున్నా అన్న నువ్వు చట్టాన్ని ధిక్కరించావని నీ మీద కేసు పెట్టేయచ్చు, నేను జైలుకి పంపచ్చు. ఆ విధంగా ఈరోజు వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో ఈ మార్పులు చేసిన తప్పు, రద్దు చేయాలి, మార్చేయాలి.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది భారతీయ తత్వము, భారతీయతతో కూడుకున్న ప్రతి పేరు పేరు పేరుతో పెడుతున్నారు కదా, ఇది ఇంతకుముందు అట్లా లేదు అనేది.
ఈ పేర్లు ఎవడు, ఇది సంస్కృత పదాలు పెట్టారు. సంస్కృతం అనేది మాట్లాడుకోనేటువంటి భాష కాదు అది. సంస్కృతం అనేది మాట్లాడు సంస్కృతంలో మాట్లాడుకోమని ఇక్కడ అంతా పండితులు ఉన్నారు, ఇద్దరిని సంస్కృతంలో మాట్లాడుకోమని చూద్దాం, అది మాట్లాడుకునే భాష కాదు అది, వాడు భాష కాదు అది. అందుకని ఆ పేర్లు పెట్టాం అనే పేరుతో ఇండియా అనేది ఉండడానికి లేదు. ఇండియన్ పీనల్ కోడ్ అంతకుముందు ఉన్నది, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, అందుకనే ఉండడానికి లేదు. ఇండియా అనేటువంటి పదం అంటేనే ఈరోజు ప్రభుత్వానికి పడ్డంలా, అందుకని ఆ పదాన్ని ఎత్తేసి సంస్కృత పదాలు తీసుకొని నోరు తిరగని సంస్కృత పదాలు పెట్టారు. అందుకని ఇది నోరు ఎవరికి తిరుగుతాయో వాళ్ళకే ఉపయోగపడతాయి, అందుకని వాళ్ళ సామాన్యులకు ఎవరికి ఉపయోగపడదు.
ఇప్పుడు కార్మిక చట్టాలు ఇప్పుడు తెచ్చిన చట్టాన్ని మార్చాలంటారా లేకపోతే పాత చట్టాన్ని కొనసాగించాలంటారా?
పాత చట్టంలో లోపాలు ఉన్నాయి, అవి ప్రజలకు అనుకూలంగా మార్చండి, అంతేగాని మార్చినటువంటి మాత్రం ఎందుకు ఉపయోగపడదు, తీసేయాలి.
మొత్తం మీద చూస్తే ఈ చట్టాలు మార్చిన చట్టాలు చాలా ప్రమాదకరంగా ఉందని చెప్పి చెప్పుకొస్తున్నారు. పాత చట్టాల్లోనే ఏదన్నా సవరింపులు ఏమన్నా ఉంటే సవరింపులు చేసుకోవాలి, కానీ ఇప్పుడు తెచ్చిన చట్టాలు మాత్రం చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళ కాలం చట్టాలే దాంట్లోనే మార్పులు చేయడం ద్వారా ఒక ప్రయోజనమే కానీ అంతకంటే ప్రమాదకరమైన చట్టాలు తీసుకురావడం మరింత ప్రజల్ని, కార్మికుల్ని మరింత నిర్బంధంలోకి, ఇబ్బందుల్లోకి నెట్టేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి చెప్పకరావడం కనపడుతుంది. కాబట్టి ఈ చట్టాన్ని ఎట్టయినా కానీ భారతీయ న్యాయ సంహిత పేరుతో తెచ్చిన ఈ చట్టం చాలా ప్రమాదకరంగా ఉందని మాత్రం ఈ సెమినార్ తీర్మానించింది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.